Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భారతదేశంలో ఉగ్ర*వాదానికి టైం ఇవ్వరు, జస్ట్ 10 మినిట్స్ చాలు ఉగ్రవాదుల్ని అంతం చేయడానికి. ఇది ఆపరేషన్ సింధూర్లో చాలా క్లియర్గా చూపించారు. ఇక ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లోని కథువాలో పదే అంటే పదే నిమిషాల్లో భారత సైన్యం అత్యంత కీలకమైన ఆపరేషన్ చేసింది. అందులో ఇస్లామిక్ ఉగ్రవాది జైషే మహమ్మద్ సీనియర్ కమాండర్ ఉస్మాన్ని లేపేసింది. అసలు ఈ ఉస్మాన్ ఎవరు అనుకుంటున్నారా? ఈ ఉస్మాన్ నేపథ్యం ఏంటి అనేది చాలా మందిలో ఉన్న సందేహాలు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను చెప్తా చూడండి. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్లో అత్యంత సీనియర్ కమాండర్లలో ఒకడు ఉస్మాన్. అలాగే మోస్ట్ వాంటెడ్ తిరుగుబాటుదారుల్లో వీడు ఒకడు. చాలా సంవత్సరాల పాటు ఉధంపూర్, కతువా అటవీ ప్రాంతాల్లో రహస్యంగా ఆపరేషన్లు నిర్వహించాడు. ఈ నెల 7వ తేదీన, 13వ తేదీన కహోగ్, నటోజ్ అటవీ ప్రాంతాల్లో భారత సైన్యం కీలక ఆపరేషన్లు నిర్వహించింది. అందులో 2 సార్లు ఉస్మాన్ త్రుటిలో తప్పించుకున్నాడు. ఇక ఈ ప్రాంతంలో మోస్ట్ వాంటెడ్ ఇస్లామిక్ ఉగ్రవాదుల్లో ఉస్మాన్ ఒకడు కావడంతో ఉధంపూర్, కతువా అడవుల్లో చాలా సంవత్సరాల పాటు చురుగ్గా ఉన్నాడు. అత్యంత కీలకమైన ఎన్కౌంటర్ల నుంచి తప్పించుకున్నాడు. ఓ ఇంట్లో దాక్కున్నట్టు భద్రతా బలగాలు నిర్ధారించుకున్న తర్వాత ఆపరేషన్ చేసి పదే 10 నిమిషాల్లో వాడిని లేపేసి విజయం సాధించారు. నిజానికి ఉస్మాన్ టార్గెట్గా భద్రతా బలగాలు 20 రోజులుగా ఏదో ఒక రూపంలో ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. కానీ శనివారం రోజు ఆర్మీ అత్యంత కీలకమైన ఆపరేషన్ చేపట్టి కేవలం 10 నిమిషాల్లోనే ఆ ఇస్లామిక్ ఉగ్రవాదిని హతం చేసింది. ఆ ఇస్లామిక్ ఉగ్రవాది ఎక్కడున్నాడో ఆర్మీ ఇంటెలిజెన్స్ సమాచారం సేకరించింది. అంతే, మనకు తెలిస్తే చాలు, లేపేయడానికి 10 నిమిషాలు చాలు. మన ఆర్మీ జవాన్ నావీ అంత పవర్ఫుల్గా ఉన్నారు. అంతే, 10 నిమిషాల్లో ప్రాణం గాల్లో కలిపేసిండ్రు. ఇక ఈ ప్రాంతం నుంచి అనేక ఆయుధాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నారు. అందులో M4 automatic rifle మరియు పెద్ద మొత్తంలో మందుగుండు సామాగ్రి కూడా ఉన్నాయి. మరోవైపు కొన్ని నివేదికల ప్రకారం బిలావర్ పోలీసుల బృందం మొదట ఉస్మాన్ దాక్కున్న దోక్ వద్దకు చేరుకుంది. అతని పూర్తి కదలికలను గమనించినట్లు సమాచారం. ఆ తర్వాత మినిట్ టు మినిట్ సమాచారాన్ని ఉన్నతాధికారులకు చేరవేశారు. దీంతో అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. భద్రతా బలగాలు ఆపరేషన్ నిర్వహించి మట్టుబెట్టాయి. జనవరి 7వ తేదీ నుంచి భద్రతా బలగాలు ఉస్మాన్ విషయంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తూనే ఉన్నాయి. అప్పటి నుంచే వ్యూహ ప్రకారం ముందుకు సాగుతున్నాయి. ఎలాగైనా ఆ ఇస్లామిక్ ఉగ్రవాదిని నిర్మూలించాలని కంకణం కట్టుకున్నాయి. చివరికి విజయం సాధించాయి. 10 నిమిషంలో ఖేల్ ఖతం చేసేసి మళ్ళీ వెనక్కి వచ్చేసిండ్రు. That is Indian jawans. నాకైతే చాలా గర్వంగా ఉంటుంది. వాళ్ళ గురించి మాట్లాడిన ప్రతిసారి ఇట్లా రోమాలు లిక్కబొడుచుకొని వస్తాయి. అసలు ఎంత గొప్పోళ్ళు! నా భారత ఆర్మీ లాంటి ఆర్మీ ప్రపంచంలో ఎక్కడా లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే ప్రతిరోజు చెప్తున్నాను, R voice group of channels అంటే R voice, R political, R Samskruthi, ఇవన్నీ మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా సరే మా ఛానల్కి ఎంతో ఎంతో కాదు కాదు మన ఛానల్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ మీరు చేసే ఆర్థిక సహాయం ఈరోజు R voice group of ఛానల్స్కి చాలా అవసరం. చేస్తారని ఆశిస్తున్నాను. చేయాలనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.